పెళ్లి తర్వాత అదృష్టం ఒక్కసారిగా ఎందుకు మారిపోతుందని మీరు ఒక్కసారైనా ఆలోచించారా? ఇది యాదృచ్ఛికమా లేదంటే ఏదైనా కారణం ఉందా అని ఎప్పుడైనా ఆలోచించారా? మన గ్రంథాలలో సాముద్రిక శాస్త్రంలో స్త్రీ గుణగణాలు మరియు లక్షణాల గురించి ప్రస్తావన ఉంది. అవేమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా అందరూ ఓం నమ శివాయ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీని వివాహం చేసుకుంటే వీధిన పడినవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడట. సుఖాలను అనుభవిస్తారు, లేదంటే ధనం పోయి వీధిన పడతాడు. స్త్రీని అర్థం చేసుకోవడం కష్టం మాత్రమే కాదు, అసాధ్యం కూడా. తన రాత రాసిన బ్రహ్మదేవునికి కూడా స్త్రీ పూర్తిగా అర్థం కాలేదండి. స్త్రీ యొక్క కాలి బొటనవేలు నేలకు తాకినట్లయితే ఆ స్త్రీ చాలా పవిత్రమైనది అని పరిగణించబడుతుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం అటువంటి స్త్రీ ఎక్కడికి వెళ్తుందో అక్కడ ఎల్లప్పుడూ కూడా ఆనందం మరియు శ్రేయస్సు ఉంటుంది. ఆమె భర్తకే కాదు, మొత్తం కుటుంబానికి కూడా తను అదృష్టవంతురాలు. అలాంటి స్త్రీలు ఇంట్లోని ప్రతి ఒక్కరిని సంతోషంగా ఉంచుకోగలుగుతారు. ఇలాంటి స్త్రీ ఏ ఇంట్లో అయితే అడుగు పెడుతుందో ఆ ఇల్లు స్వర్గ సుఖాలతో నిండిపోతుంది. తండ్రి లాంటి రూపం. ఒక అమ్మాయి తన తండ్రిని పోలి ఉంటే తను చాలా అదృష్టవంతురాలు. అలాగే తన కుటుంబానికి ఎలాంటి అపకీర్తి తెచ్చిపెట్టదు. అలాగే ఒక అబ్బాయి తన తల్లి రూపాన్ని కలిగి ఉంటే అతను కూడా అదృష్టవంతుడిగా పరిగణించబడుతుంది. విశాలమైన నుదురు. నుదురు మూడు అంగుళాల వెడల్పు కలిగి అర్ధచంద్రాకారంలో ఉన్న అమ్మాయికి తెలివితేటలు బలంగా ఉంటాయి. ఇలాంటి స్త్రీలు ఎక్కడికి వెళ్ళినా పరిస్థితులను తమ చేతిలోకి తెచ్చుకోగలరు. వీరికి జీవితంలో దుఃఖం కలగదు. ఇలాంటి అమ్మాయి ఇంటికి కోడలుగా వస్తే ఆ ఇంటి జాతకం కొద్ది రోజుల్లోనే మారిపోతుంది. వీరికి సహనం, ఓర్పు కూడా ఎక్కువగా ఉంటుంది. ముక్కు మీద సన్నని పుట్టుమచ్చ. అమ్మాయి ముక్కు మీద పుట్టుమచ్చ ఉంటే తను అదృష్టవంతురాలు, ధనవంతురాలు. తన ఇన్న ఇంట్లో తిరుగు ఉండదు. ఇలాంటి స్త్రీలు వెళ్ళిన ఇల్లు ఆర్థికంగా ఎప్పుడూ కూడా బలంగా ఉంటుంది. మెరిసే మరియు తెల్లని దంతాలు. అందమైన మెరిసే మరియు తెల్లని దంతాలు, పళ్ళ మధ్య సందు ఉన్న అమ్మాయి అదృష్టవంతురాలు. ఇలాంటి స్త్రీలు ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే భర్తను వదిలిపెట్టడానికి ఇష్టపడరు. చేతి వేళ్ళు. చేతి వేళ్ళు మృదువుగా సన్నగా ఉంటే అలాంటి స్త్రీలు వెళ్ళిన ఇంటికి కష్టాలు రాకుండా చూసుకుంటారు. ఈ మహిళలు తమ కుటుంబానికి ఎప్పుడూ రక్షణగా ఉంటారు. ఆమె నడక రాజహంసలాగా, ఆమె నడుము సన్నగా ఉంటే భర్త ద్వారా సకల భోగాలు అందజేస్తుంది. స్త్రీ యొక్క వెంట్రుకలు. అమ్మాయి చేతి మీద ఎక్కువగా వెంట్రుకలు లేకుండా మృదువుగా ఉన్నట్లయితే అలాంటి స్త్రీ తన కుటుంబాన్ని కష్టాల నుండి బయటపడడం కోసం తన భర్తతో పాటుగా ఎలాంటి కష్టాలైనా సరే భరించడానికి సిద్ధంగా ఉంటుంది. ఏ స్త్రీ అయితే అందమైన మరియు పొడవైన జుట్టు ఉంటుందో ఆమెను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. అటువంటి మహిళను వివాహం చేసుకున్నట్లయితే ఆమె సౌభాగ్యవంతురాలు అవుతుంది. ఇంటికి సౌభాగ్యాన్ని, ఆ కుటుంబం ఎప్పుడూ కూడా ధనధాన్యాలతో నిండి ఉంటుంది. స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు అదృష్టం ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే స్త్రీ ఒంటి మీద ఉన్న గుర్తులను బట్టి కూడా వారి యొక్క అదృష్టం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ మతంలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అని పిలుస్తారు. ఆ స్త్రీని పూజిస్తారు. స్త్రీలను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీల కన్నా కూడా అదృష్టవంతులుగా పరిగణించబడుతుంది. అది ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ఎడమ చెంపపై పుట్టుమచ్చ. స్త్రీ యొక్క ఎడమ చెంపపై పుట్టుమచ్చ ఉంటే తను అధికంగా తింటుంది. ఎప్పుడూ కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇంటిని ఆనందంగా ఉంచగలడు. వంట కూడా బాగా చేస్తారు. పెద్ద పెద్ద కళ్ళు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలని జింక కళ్ళు అంటారు. వీరికి మిగతా వారి నుండి వ్యతిరేకత తక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులు సాధించగలరు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితంలో ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. పొడవాటి ముక్కు. పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించగలరు. అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడతారు, కానీ వీరు ఖర్చు ఎప్పుడూ కూడా వృధా కాదు. పొడవాటి వేళ్ళు కలిగిన స్త్రీలు. ఏ స్త్రీకైతే చేతి వేళ్ళు పొడవుగా ఉంటాయో వారు అత్యంత తెలివైన వారు. కాస్త గడుసుతనం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు చదవడానికి రాయడానికి ముందు ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. తన కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటారు. మృదువైన గులాబీ రంగు గల పెదాలు. గులాబీ రంగు మృదువైన పెదాలు కలిగిన స్త్రీ అక్రమ సంబంధాలపై ఆసక్తి లోతుగా ఉంటుంది. ఇలాంటి స్త్రీలు వివాహానికి ముందు మరొకరిని ఇష్టపడి ఉంటారు. మీరు ప్రేమించిన వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటారు. నాభి వద్ద పుట్టుమచ్చ. నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో దరిద్రం అనే పదానికి చోటు ఉండదు. ఎటువంటి వారినైనా తమ దారిలోకి తెచ్చుకోగలరు. ఎటువంటి వారినైనా తమ దారిలోకి తెచ్చుకోగలరు. తను ఏ కార్యాన్నైనా సులువుగా, సునాయాసంగా, సంతోషంగా చేయగలుగుతుంది. మెరిసే గోర్లు. స్త్రీ యొక్క చేతి గోర్లు అందంగా మెరుస్తూ ఉంటే చాలా ఆరోగ్యంగా ఉందని అర్థం. ఇలాంటి స్త్రీలు భర్త యొక్క కష్టాన్ని, సుఖాన్ని పంచుకోగలరు. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ధ్యాస పెట్టి బాగా చూసుకుంటుంది. మంచి చరిత్రను కలిగి ఉంటుంది. పెదవులకు పైన రోమాలు ఉన్న స్త్రీ. ఇలా ఉన్న స్త్రీలకు సమాజం నుండి కొంత వ్యతిరేకతను కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలకు కోపం ఎక్కువ. ఎవరైనా తన మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంలో దేనినైనా నాశనం చేస్తారు. వీరికి ప్రేమ కూడా ఎక్కువే. ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళను అస్సలు విడిచిపెట్టరు. సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళ యొక్క చాలా రహస్యాలు రాయబడినాయి. ఏ స్త్రీకైతే త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శుభ్రత మరియు బుద్ధిమంతురాలైన స్త్రీ అవుతుంది. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషులు ఎప్పుడూ కూడా తమ యొక్క జీవితంలో నిరాశనైతే చెందరు. అర్థం చేసుకునే భార్య లభించిందని చాలా సంతోషిస్తారు. ప్రతి పనిలోనూ కూడా భర్తకు సహాయకరంగా ఉంటుంది. అలాగే చాలామంది ఆడవారి మొహం మీద పుట్టుమచ్చలను చూసే ఉంటారు. మొహం మీద కొన్ని ముఖ్యమైన ప్రదేశాల్లో పుట్టుమచ్చలు ఉండడం చాలా శుభమని చెప్పబడింది. పుట్టుమచ్చలు కేవలం భాగ్యవంతులైన మొహం మీద మాత్రమే ఉంటాయి. ఏ మహిళలకు అయితే ముక్కు దగ్గర పుట్టుమచ్చ ఉంటుందో అటువంటి మహిళలు చాలా భాగ్యశీలులు. ఆడవారి మాటలకు అర్థాలే వేరులే అంటుంటాం కదా, వారు ఎప్పుడూ అర్థం కారు. ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా అర్థం కావడం లేదు అని అంటూ ఉంటారు. అయితే ఆడవారిని అర్థం చేసుకోవడానికి సహనం కావాలి. పురాణ కాలంలో శ్రీకృష్ణుడు, మహావిష్ణువు వంటి వారి ఆడవారిని అర్థం చేసుకోవడానికి చాలా కాలం పట్టింది. ఇక మానవులం మనం ఎంత వాళ్ళం, ఎప్పుడు ఎలా ఉంటారో వారికే తెలియదు. అలాంటి సమయంలో మనం ఏం చేస్తాం చెప్పండి. అయితే న్యూమరాలజీని అనుసరించి పుట్టిన నెలను ఉపయోగించి ఒక వ్యక్తి యొక్క పాత్రను నిర్ణయించడం ఒక రకమైన ప్రామాణిక పద్ధతి. ఇకపోతే అమ్మాయిలు పుట్టిన నెలను బట్టి వారి యొక్క మనస్తత్వం ఉంటుందట. మరి ఏ నెలలో పుట్టిన ఆడవారు ఎలా ఉంటారో, వారి మనస్తత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. జనవరి ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా నిజాయితీగా ఉంటారు. వీరిలో మంచి ప్రతిభ దాగి ఉంటుంది. వీరి గురించి ఎవరైనా బయట మాట్లాడుకుంటే కోపగించుకుంటారు. అలాంటి వారిని ఎక్కువగా ద్వేషిస్తూ ఉంటారు. వీరు స్వతంత్రంగా ఉండేందుకు ఆసక్తి చూపుతారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయి. ఫిబ్రవరి ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా రొమాంటిక్గా, ప్రేమగా ఉంటారు. అలాగే వీరికి సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులపై వీరికి ప్రేమ, ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. అయితే వీరు అంత తేలికగా ఎవరికి అర్థం కారు. ఎందుకంటే వీరు ఒక్కోసారి ఒక్కో రకంగా ఉంటారు. ఇలాంటి ఆడవారిని ఎవరైనా మోసం చేశారంటే లైఫ్లో మళ్ళీ నమ్మరు. మార్చ్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిలో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నిజాయితీగా, విశ్వాసంగా ఉంటారు. వీరు ఎవరినైతే నమ్ముతారో వారిపై ఎక్కువగా ప్రేమను చూపిస్తారు. వీరిని ప్రేమలో దింపాలంటే మాత్రం చాలా కష్టం. ఒక్కసారి వీళ్ళు మీ ప్రేమలో పడ్డారంటే మీరు అదృష్టవంతులే. ఎందుకంటే జీవితాంతం మీతోనే ఉండాలని ఫిక్స్ అయిపోతారు. వీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా మీ నుంచి దూరం కారు, మీకు అండగా ఉంటారు. ఏప్రిల్ ఈ నెలలో పుట్టిన స్త్రీలు మంచి తెలివైన వారు. ఎలాంటి పని అయినా వీరు ఈజీగా డీల్ చేయగలరు. ప్రతి ఒక్కరి మనసును సులభంగా దోచుకుంటారు. ఇక వీళ్ళు ప్రేమించిన వ్యక్తులు వీరిని కాకుండా ఇతరులను ప్రేమిస్తే వీళ్ళు అస్సలు తట్టుకోలేరు. డైనమిక్, యాక్టివ్గా ఉంటారు. మే ఈ నెలలో పుట్టిన స్త్రీలు అందంగా ఉంటారు. మీతో ప్రేమలో పడ్డారంటే అంతే సంగతులు.
వీరు ఖచ్చితంగా డేంజర్ జోన్లోకి వెళ్ళినట్లే. వీళ్ళు సొంత నిర్ణయాలు ఎక్కువగా తీసుకోలేరు. వీరిలో హార్డ్ వర్క్ చేసే గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు కాస్త నిజాయితీగా ఉంటారు. జూన్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిల సృజనాత్మకత ఎక్కువగా ఉంటుంది. మంచి కమ్యూనికేషన్స్ని కలిగి ఉంటారు. ఏం మాట్లాడినా దానికి ముందు బాగా ఆలోచించి మాట్లాడతారు. ఏ విషయాన్ని అయినా ముఖం మీద చెప్పేస్తారు. మనుషుల వెనక మాట్లాడడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. అంతేకాదు వీళ్ళకి భయం అంటే ఏమిటో కూడా తెలియదు. జూలై ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా అంటే చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాదు చాలా అందంగా కూడా ఉంటారు. మంచి తెలివిగలవారు. వీరు విభేదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. చుట్టూ ఉన్న వ్యక్తులతో మర్యాదగా ఉంటారు. దయ, జాలి గుణం ఎక్కువ. రిలేషన్స్ని కాపాడుకుంటారు. వీళ్ళు ఒక్కసారి హట్ అయ్యారంటే, బాధపడ్డారు అంటే అంతే సంగతి. మళ్ళీ వీళ్ళు మామూలు మనుషులు కావడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. ఆగస్ట్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. మంచి మనసు, మనస్తత్వం కలిగి ఉంటారు. సెన్స్ ఆఫ్ హ్యూమర్ కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇక అందరి దృష్టి ఎప్పుడూ వీరిపైనే ఉండాలని భావిస్తూ ఉంటారు. ఈ నెలలో పుట్టిన స్త్రీలు చాలా ప్రేమగా ఉంటారు. సెప్టెంబర్ ఈ నెలలో పుట్టిన అమ్మాయిలకు జాలి, దయ ఎక్కువగా ఉంటుంది. క్రమశిక్షణ కూడా ఎక్కువే. అందానికి ప్రతిరూపంగా ఉంటారు. మోసగించిన వారిని వీరు అస్సలు క్షమించరు. ప్రతీకారం తీర్చుకునే వరకు వదలరు. వీరిని ఎప్పటికీ కూడా ఇబ్బంది కలిగించకూడదు. వీరికి కాబోయే భర్త విషయంలో చాలా ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉంటారు. నిజాయితీగా, సెన్సిటివ్గా ఉంటారు. మనసులో ఉన్న ఫీలింగ్స్ని బయటకు చెప్పరు. అందుకే వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అక్టోబర్ ఈ నెలలో పుట్టిన వారిలో చిన్న చిన్న విషయాలకు భయపడే మనస్తత్వం ఉండదు. వీరికి భావోద్వేగాలు ఎక్కువ. వీరు చాలా స్మార్ట్గా ఉంటారు. అయితే వారి ఫీలింగ్స్ అందరితో చెప్పడానికి ఇష్టపడరు. వీళ్ళు ఇతర స్త్రీలకు అంతగా నచ్చరు. వీరు కాన్ఫిడెన్స్ కోల్పోతారు. నవంబర్ ఈ నెలలో పుట్టిన స్త్రీలు ఇతరులతో పోల్చుకుంటే ప్రతి విషయంలో ఒక అడుగు ముందే ఉంటారు. వీరి దగ్గర ఏదైనా అబద్ధం చెబితే వెంటనే గుర్తుపడతారు. ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పరు. వీరు ఆనందంగా, అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు. అలాగే చాలా షార్ప్గా కూడా ఆలోచిస్తారు. డిసెంబర్ ఈ నెలలో పుట్టిన వారు ఎప్పుడూ అసహనానికి గురవుతుంటారు. వీరు ఇలాంటి పరిస్థితులను అయినా ఎదుర్కొనే బలాన్ని కలిగి ఉంటారు. ఏదైనా సమస్య వచ్చి మూడు బాగా లేకున్నా వెంటనే తిరిగి మామూలు స్థితికి ఎలా రావాలో వీరికి బాగా తెలుసు. వీళ్ళు ఓపెన్ మైండెడ్గా ఉంటారు. అలాగే వీళ్ళు చాలా తేలిగ్గా లక్కు మరియు ఆరోగ్యాన్ని పొందుతారు. బర్త్డే పుట్టినరోజు అంటే అందరికీ ప్రత్యేకం. ఆ రోజు చాలా సరదాగా తమకు నచ్చిన విధంగా ఇష్టమైన వాళ్ళతో గడపాలని భావిస్తారు. రోజంతా ఎలాంటి విభేదాలు లేకుండా హ్యాపీగా గడిపేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కో నెలలో పుట్టినట్టే వాళ్ళ మనస్తత్వాలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయట. అయితే ఇక ఇది జ్యోతిష్యం కాదండి, కొన్ని వేల మందిపై జరిపిన అధ్యయనం ప్రకారం ఇచ్చిన ఒక నివేదిక. ఈ సర్వేలో పాల్గొన్న వారి నుంచి ఒకే నెలలో పుట్టిన కొన్ని వేల మందిని పరీక్షించి మరీ చెప్పారనమాట. ఇది ఒక సర్వే నివేదిక నుండి తీసుకున్నది. నమ్మడం నమ్మకపోవడం అనేది మీ వ్యక్తిత్వంపై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ధన్యవాదాలు.